యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. నా ఆశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. నా ఆశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో తండ్రి మీ సన్నిధి మాతో ఉంచి దేవా మీ పరిశుద్ధాత్మతో నడిపించుమని యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 2వ వచనము, శరీర విషయములో శ్రమపడినటువంటి వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపము జోలికి ఇక ఏమీ లేక ఉందుము. ప్రియులారా, ఈ దినము మనము చదివిన పరిశుద్ధ వాక్యములో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఈ విధంగా హెచ్చరిక చేస్తున్నది. మనుజాశలను మనము విడవవలసినటువంటి అవసరత. మనుషులు అనగా మానవులు ఈ లోకములో జీవించు కాలము అంతటిలో అనేక విధములైన ఆశలు కలిగి ఉంటూ ఉంటారు. మానవుడు ఆశ కలిగి ఉండుట పరిపాటే. కానీ దేవుని యొక్క ఉద్దేశ్యములో మానవుడు దురాశ కలిగి ఉండకూడదు, అత్యాశ కలిగి ఉండకూడదు. అందుకనే మానవులకి ఉన్నటువంటి ఆశలు ఈ లోకములో విడువవలసినటువంటి అవసరత ఉంది అని పరిశుద్ధ వాక్యము హెచ్చరిక చేస్తా ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క ప్రతి మాటలో, దేవుని యొక్క ప్రతి వాక్యములో కూడా పరమార్థము దాగి ఉంటారు. కాబట్టి దేవుని యొక్క మాట స్థిరమైనది, శ్రేష్టమైనది. దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించాలి, దేవుని చిత్తానుసారముగా జీవించాలి, దేవుని యొక్క ఇష్టానికి అనుగుణంగా మనము సాగిపోవలసినటువంటి అవసరత ఉంది. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, మనుజాశలను విసర్జించాలి, విడిచిపెట్టవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. ప్రియులారా, మానవ జీవితంలో ఏది ఎంత కావాలో అంతవరకు దేవుడు మనకు ఆయన సమృద్ధిగానే అనుగ్రహిస్తాడు. ప్రియులారా, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు కదా. కాబట్టి నీకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. కానీ దానికి మించి ఒకవేళ నీవు ఆశపడితే అది దురాశే అవుతుంది అనే మాటలు పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నా. కాబట్టి మానవునికి అవసరత ఉన్నదానికన్నా మించి ఏదైనా ఆశ పడితే దానిని దురాశ అంటారు అని మనము ఉపోద్ఘాతంలో జ్ఞాపకం చేసుకున్నాం. దురాశకు చాలా చెడు ఫలితము ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం.
దురాశ అనే దానికి ఒక ఉదాహరణ, మనకు తెలిసినటువంటి ఉదాహరణ, అందరికీ తెలిసిన ఒక ఉదాహరణ నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒక రైతు, అతడు తన యొక్క పొట్ట పోషణ కొరకు ఒక బంగారు బాతును పెంచుకుంటున్నాడు. ఆ బంగారు బాతు ప్రతిదినం ఒక బంగారు గుడ్డును పెడుతూ ఉంది. ఆ రైతు ప్రతిదినము కూడా బంగారు గుడ్డను అమ్ముకుంటూ ఉన్నాడు. ఆ బంగారు గుడ్డును అమ్ముకుని ఆ దినము తన పొట్ట పోషణ చేసుకుంటూ ఉన్నాడు. ఆకలి దప్పికలు తీర్చుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఒక దినాన్న అతడికి దురాశ కలిగింది. ఆ దురాశ ఏమిటి అని ఆలోచన చేస్తే, ఎవరో ఒకరు ఇచ్చినటువంటి చెడ్డ సలహా మేరకు అతడు ఒక్కొక్క దినము ఒక్కొక్క బంగారు గుడ్డు మనము అది పెడుతూ ఉంటే, దానిని అమ్ముకుంటూ ఉంటే అనుదినము కొరకే మనం ఆలోచన చేస్తున్నాం. అలాగూ కాదు, కానీ ఈ బంగారు బాతుని ఒకేసారి పట్టుకొస్తే అనేకమైనటువంటి బంగారు గుడ్లు ఉంటాయి కదా, నేను ఒక్కసారి ధనవంతుడిని అయిపోవచ్చిన దురాశ అతనిలో ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతనికి వచ్చినటువంటి ఆలోచన, ఆ ఆలోచన ప్రకారం ఒక దినాన ప్రతి దినము కూడా తన ఆకలి దప్పికలు తీర్చుచున్నటువంటి బంగారు బాతు యొక్క పొట్టను కోసి చూచినప్పుడు ఆ దినము పెట్టవలసినటువంటి బంగారు గుడ్డు మాత్రమే ఉన్నది ప్రియులారా. ఆ తదుపరి ఆ బాతు చనిపోయింది. ఒకసారి మనం ఈ దినాన్ని ఆలోచన చేద్దాం. బ్రతికి ఉంటే ప్రతి దినము కూడా ఒక గుడ్డును అది ఆ రైతుకి ఇస్తుంది, ఆకలి దప్పికలు తీరుస్తున్నది. కానీ అతని యొక్క ఆశకు అంతు లేకుండా పోయింది కదా. ఒకేసారి ఆ బాతు పొట్టకొస్తే ఎన్నో బంగారపు గుడ్లు ఉంటాయి కనుక అమ్మి ఒకేసారి ధనవంతుడిని అయిపోతానని దురాశ వలన అతడు ఉన్నది కూడా పోగొట్టుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈవేళ దేవుని యొక్క వాక్యం మనతో ఏమి మాట్లాడుతూ ఉన్నది, మనకు ఏది నీతి మనకు తెలియచేస్తూ ఉన్నది అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దురాశ అనేది దుఃఖానికి చోటు కలుగుతూ ఉన్నది ప్రియులారా. ఏనాటి కీడు ఆనాటికి చాలును అని దేవుని వాక్యం సెలవిస్తున్నారు. రేపటిని కూర్చి చింతించొద్దు, ఎందుకంటే రేపటికి ఏం కావాలో ఆయనకు తెలుసు, ఏ విధంగా మనల్ని పోషించాలో ఆయనకు తెలుసు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అని దేవుని వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయంలో హెచ్చరిక చేస్తూ ఉన్నది కదా. కాబట్టి మానవుని యొక్క జీవితంలో ఆశ కలిగి ఉండుట మంచిదే, కానీ దురాశ కలిగి ఉంటే ఉన్నది కూడా పోగొట్టుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నది, ఆశ కలిగి ఉండు, కానీ దురాశ నువ్వు కలిగి ఉంటే ఉన్నది పోగొట్టుకుంటావు అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. కనుక ప్రభు పేతురు రాసిన పత్రికలో భక్తుల ద్వారా ఈ విధంగా హెచ్చరిక చేస్తాడు, మనుష్యాశలు నువ్వు విసర్జించు, నువ్వు మనుజాశలను నువ్వు విడిచిపెట్టు, నీవు దేవునిని నీవు ఆశ్రయించు, దేవుడు నీ అవసరతలు తీరుస్తాడు. దేవుడు ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏమీ కొదువు లేదు. అడవిలో సింహపు పిల్లలు లేమి కలిగి ఉంటాయి, కానీ తన భయభక్తులు గల వారికి ఏమీ కొదువు లేదని ప్రభువు సెలవిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న ప్రియ దేవుని కుటుంబమా, ఆశపడు, కానీ ఆశ అది దురాశగా మిగిలిపోకూడదని ప్రభు ఈవేళ మనకు ఒక మంచి హితోపదేశాన్ని చేస్తూ మానవునికి ఉన్నటువంటి ఆ దురాశను విడిచిపెట్టుకుంటున్నాడు. అలాగ విడిచి ప్రభువుని వెంబడిందాం. అలాగ ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవిచ్చిన వాక్యము ద్వారా నాయనా మేము తండ్రి నాయన మా జీవిత విధానాలు మార్చుకుంటానికి కృప చేయి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో ప్రభు, ఎవరు బలహీనులుగా ఉన్నారో స్వస్థపరచండి దేవా. దేవా, ఇదిగో తండ్రి నాయనా, నిరాశ నిస్పృహలు ఉన్న వారిని ఆదరించి ధైర్యపరచు. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు ప్రార్థిస్తాం. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లుల కొరకు ప్రార్థిస్తాం. వివాహ వ్యవస్థలు ప్రవేశించే నేను కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తా ఉంటూ ఉన్నాము తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి ప్రభు. అప్పులు బెడదలో ఉన్న వారికి అప్పుల భారము నుండి విడుదల చేయండి. నీ మీద ఆనుకున్న వారికి ఏమీ కుదువు లేకుండా సమృద్ధి కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.